మొదటి బహుమతి సాధించిన వారు శ్రీ మహానందేశ్వర స్వామి ఆశీస్సులతో విజయలక్ష్మి డైరీ ఫార్మ్స్ అధినేత అయినటువంటి గౌరవ పెద్దలు మేకా రామకృష్ణ గారు, శంకరంపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, రంగారెడ్డి జిల్లా వారు ఆ యొక్క మొదటి బహుమతి స్వీకరించవలసిందిగా మిమ్మల్ని సాదరంగా ఆహ్వానిస్తున్నాం. మొదటి బహుమతి జల్లాపురం వాస్తవంలో కిషోర్ కుమార్ గారి చేతుల మీదుగా ఆ యొక్క 50,000 రూపాయలు అందజేస్తున్నారు.
రైతు సోదరులారా, ఒత్తిడి గట్టిగా క్లాప్స్ కొట్టాలి, ఘనమైన చప్పట్లు. Claps, claps.
Okay, thank you. రెండవ బహుమతి సాధించిన వారు బీరం బుల్స్ శ్రీ వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారు సమయం పూర్తయ్యేసరికి 5164 అడుగుల దూరాన్ని లాగి రెండవ బహుమతి 40,000 రూపాయలు స్వీకరించడం జరుగుతుంది.
క్లాప్స్ కొట్టాలా రైతు సోదరులారా, గట్టిగా claps.
ఒకసారి గట్టిగా చప్పట్లు మరి, big claps.
Okay.
Okay, thank you. మూడవ బహుమతి సాధించిన వారు ఇదే తెలంగాణ రైతు బిడ్డ కుర్వ కర్రెప్ప గారు, గొర్లకాందొడ్డి గ్రామం, గట్టు మండలం, జోగులాంబ గద్వాల జిల్లా వారు.
రైతు సోదరులారా, ఒత్తిడి గట్టిగా క్లాప్స్ కొట్టాలా, ఘనమైన చప్పట్లు.
గౌరవ పెద్దలు ఆ యొక్క మూడవ బహుమతిని క్లాస్ వన్ కాంట్రాక్టర్ గౌరవ పెద్దలు సంఘాల అయ్యప్పరెడ్డి అన్నగారి చేతుల మీదుగా అందజేస్తున్నారు. ఒకసారి గట్టిగా చప్పట్లు. ఎక్కడ రైతు సంబరాలు నిర్వహించినా గద్వాల నియోజకవర్గంలో తన వంతు ఆర్థిక సహాయ సహకారాలు అందిస్తున్నందుకు అయ్యప్పరెడ్డి గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదే విధంగానే నాలుగవ బహుమతి సాధించినటువంటి శ్రీ మట్టుపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో అడిషనల్ సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ sir అయినటువంటి సుక్కి సురేందర్ రెడ్డి గారు, హుజూర్ నగర్, హుజూర్ నగర్ టౌన్, సూర్యాపేట జిల్లా వారు ఆ యొక్క నాలుగవ బహుమతి స్వీకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
రైతు సోదరులారా, ఒత్తిడి గట్టిగా క్లాప్స్ కొట్టాలా, ఘనమైన చప్పట్లు.
ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి మరి, బిగ్ క్లాప్స్. గౌరవ పెద్దలు విజయ్ కుమార్ గారి చేతుల మీదుగా సాతర్ల సర్పంచ్, అలంపూర్ మాజీ మార్కెట్ చైర్పర్సన్ వారి చేతుల మీదుగా ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి మరి, బిగ్ క్లాప్స్. Thank you. ఐదవ బహుమతి సాధించిన వారు ఉమ్మడిగా రమేష్ నాయుడు గారు, మాసా మసీద్ అండ్ కమాండ్, బజారి లక్ష్మీదేవమ్మ, కొచ్చెరు గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా.
సాతర్ల సర్పంచ్ జయచంద్రారెడ్డి గారి చేతుల మీదుగా ఆ యొక్క ఐదవ బహుమతి 10,000 రూపాయలు అందజేస్తున్నారు. ఒకసారి గట్టిగా చప్పట్లు, big clap.
రైతు సోదరులు అందరూ గట్టిగా ఘనమైన చప్పట్లు.
Okay, thank you. అదే విధంగానే ప్రతి సైజుకు కూడా మనం క్రికెట్ మ్యాచ్ లో మ్యాన్ ఆఫ్ the match ఏ విధంగా ఇస్తామో ఈ యొక్క రైతు సంబరాల్లో కూడా 11 జతలలో కూడా చక్కగా సారథ్యం వహించినటువంటి ఆ యొక్క సీనియర్ ఉత్తమ వృషభ శోధకుడైనటువంటి పల్నాడు రైతు బిడ్డ అడ్రొడ్డు బాబు గారు, నకిరేకల్ గ్రామం, నకిరేకల్ మండలం, పల్నాడు జిల్లా వారు ఆ యొక్క ఉత్తమ బెస్ట్ డ్రైవర్ అవార్డు కూడా అందుకోవాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. గౌరవ పెద్దలు ఐజా మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు నాగేశ్వరుడు అన్నగారికి కూడా స్వాగతం, సుస్వాగతం. మల్లకల్ పిఎసిఎస్ అధ్యక్షులు గౌరవ పెద్దలు తిమ్మారెడ్డి అన్నగారికి కూడా స్వాగతం, సుస్వాగతం. గౌరవ పెద్దలు జిల్లాపురం వాస్తవంలో కిషోర్ కుమార్ గారికి కూడా పిఎసిఎస్ అధ్యక్షులు తిమ్మారెడ్డి అన్నగారి చేతుల మీదుగా ఆ యొక్క సిరి సన్మానం. సాతర్ల సర్పంచ్ వారికి ఈ యొక్క మూగజీవాల ప్రేమికుడు, యువకుడు, ఉత్సాహవంతుడు, గత 4 రోజుల నుంచి కూడా ఈ యొక్క ముందుండి రైతు సంబరాలు కూడా నడిపిస్తున్నటువంటి యువ డైనమిక్ లీడర్ అయినటువంటి గౌరవ పెద్దలు రామచంద్రారెడ్డి అన్నగారి చేతుల మీదుగా సిరి సన్మానం జరుగుతుంది. Okay, thank you. పెద్దలు ఆలంపూర్ మాజీ మార్కెట్ యార్డ్ చైర్పర్సన్ విజయ్ గారికి కూడా యువ డైనమిక్ లీడర్, ఒక రైతు బిడ్డగా జన్మించి ఒక మూగ జీవాల కోసం ఎంతో కష్టపడుతున్నటువంటి మీ నడిగడ్డ ముద్దు బిడ్డ, మీ బాస్ పుత్ర సంతానమైనటువంటి ఆ యొక్క పులకుర్తి గౌతమ్ రెడ్డి గారి చేతుల మీదుగా యొక్క శ్రీ సన్మానం చేయడం జరిగింది.
రైతు సోదరులు అందరూ గట్టిగా క్లాప్స్ కొట్టాలా.
గౌరవ పెద్దలు మల్లకల్ పిఎసిఎస్ అధ్యక్షుడైనటువంటి గౌరవ జిల్లాపురం వాస్తవంలో కిషోర్ కుమార్ గారికి మన బాస్ కుమారుడైనటువంటి పులకుర్తి గౌతమ్ రెడ్డి గారి చేతుల మీదుగా యొక్క సిరి సన్మానం జరుగుతుంది. వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. పిఎసిఎస్ అధ్యక్షులు గౌరవ పెద్దలు మల్లకల్ వాస్తవంలో తిమ్మారెడ్డి గారికి కూడా పులకుర్తి రామచంద్రారెడ్డి గారి చేతుల మీదుగా ఒకసారి గట్టిగా చప్పట్లు మరి.
క్లాప్స్ కొట్టాలా రైతు సోదరులారా, మీ clap.
Okay, thank you.
గౌరవ పెద్దలు ఐజా మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు నాగేశ్వర రెడ్డి గారికి కూడా పులకుర్తి రామచంద్రారెడ్డి అన్నగారి చేతుల మీదుగా సినీ సన్మానం జరుగుతుంది.
రైతు సోదరులారా, గట్టిగా క్లాప్స్ కొట్టాలా, ఘనమైన చప్పట్లు.
అదే విధంగానే ఉత్తమ వృషభ చోదకుడు అవార్డుగా ఆ యొక్క క్రికెట్ లో ఏ విధంగా మ్యాన్ ఆఫ్ the match ఇస్తున్నామో, ఈ యొక్క రైతు సంబరాలకు 11 జతలలో కూడా 20 నిమిషాల పాటు చాలా చక్కగా సారథ్యం వహించినటువంటి పల్నాటి రైతు బిడ్డ అడ్డరోడ్డు బాబు గారు, నకిరేకల్ గ్రామం, మండలం నకిరేకల్, జిల్లా పల్నాడు జిల్లా వారికి ఆ యొక్క కిషోర్ కుమార్ గారి చేతుల మీదుగా సినీ సన్మానం చేసినందుకు వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. రేపు సీనియర్స్ విభాగం ఉంటుంది. యావత్ మంది రైతు సోదరులందరూ కూడా 8 గంటలకే ప్రతి ఒక్కరు కూడా వచ్చి తిలకించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.